నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు నిట్టల ఫణిభాస్కర్ శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం.
కొన్ని కొన్ని ప్రత్యేకమైన తిథుల గురించి, కొన్ని కొన్ని ప్రత్యేకమైన కలయికల గురించి మాట్లాడటం ఎప్పటికప్పుడు ఆనందాన్ని ఇస్తుంది. ఎందుకంటే శాస్త్రంలో ఉన్నటువంటి, శాస్త్ర ప్రామాణికంగా ఉన్నటువంటి విషయాల గురించి మాట్లాడటం డెఫినెట్ గా ఆనందాన్ని ఇస్తుంది. అందులో ప్రధానంగా గురు పుష్యమి యోగం వస్తోంది అని అంటే దానికి ఉండేటటువంటి, నాకైతే చాలా చాలా ఇష్టం గురు పుష్యమి యోగం. రేపు 26వ తారీఖు గురు పుష్యమి యోగం ఏర్పడబోతోంది. అయితే రాత్రి మాటలు వస్తోంది కాబట్టి అసలు సమయం ఎప్పుడు అనేది ఒకసారి మీ ద్వారా, మరి గురు పుష్యమి యోగంలో ఎటువంటి పనులు చేసుకుని డెఫినెట్ గా ఆ యోగవంతమైనటువంటి రోజుని చక్కగా వినియోగించుకోవచ్చు అనేది మీ ద్వారా సార్.
నిజానికి గురువారము అంటేనే దేవగురువు అయినటువంటి బృహస్పతి ఆధిపత్యాన్ని వహించేటువంటి రోజు. అందులో పుష్యమి నక్షత్రము అంటే సాక్షాత్ ఆధిపత్యాల్లో కూడా గురుడికే ఆధిపత్యాన్ని ఇచ్చారు. అంటే పుష్యమి అంటే శని అధిదేవత, అధిపతిగా ఉన్నారు.
రెండు ఆయనవే. అవును,
కానీ అధిదేవత మాత్రం బృహస్పతి చాలా అంటారు.
ఇది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. పుష్యం అంటే శనిది కదా, శనిది కదా అంటారు.
కానీ శని, పుష్యమి, అలాగే అనురాధ ఉత్తరాభాద్రకి అధిపతి. కానీ అధిదేవతలు ఉంటారు. ఉదాహరణకి ఈ పుబ్బా నక్షత్రానికి సూర్యుడని, లేదా భగుడు అనేటువంటి సూర్యుడని, లేదా ధనిష్ఠకి విశ్వేదేవతలని, అలా ఎవరైతే అధిపతులు అధిదేవతలుగా ఉన్నారో అలా ఈ పుష్యమి నక్షత్రానికి దేవగురు అయినటువంటి బృహస్పతి అధిదేవత. ఇప్పుడు ఆ నక్షత్రము తిథి కలిపి వచ్చినప్పుడు ఆ కలయికకి ప్రాముఖ్యత ఎక్కువ. కానీ ఇందులో కొన్ని కొన్ని పనులు చెయ్యకూడదు, కొన్ని కొన్ని పనులు చెయ్యొచ్చు అని కూడా శాస్త్రం చెప్తోంది. అంటే ఈసారి వచ్చింది శూన్యమాసం కాబట్టి పెద్ద ముహూర్తాలు అవి ఏమి ఇవ్వలేదు. కానీ ఈ మధ్యన కొంతమంది వివాహ ముహూర్తాలు లేకపోతే గృహారంభ ముహూర్తాలు ఇవన్నీ కూడా ఇస్తున్నారు.
గురు పుష్యమికి ఇవ్వకూడదా అండి?
ఇవ్వకూడదు. ఎందుకంటే
పుష్యమి నక్షత్రం మంచిదని చెప్తారు కదా వివాహానికి, కాదా? మీరు కన్సిడర్ చేయరా?
కాదు, అసలు చేయకూడదు, అసలు వివాహాన్ని పనికిరాదు.
చెయ్యకూడదా? పుష్యమి పనికిరాదా? అయ్యో
పుష్యో వివాహే గమనే చ చిత్తా తథైవ మూలామిథున క్రియాయాం గృహప్రవేశే పరివర్జనీయ స్వాత్యర్క దశరాద్ ఇతి వైష్ణవాసు. ఇది చాలా గొప్ప శ్లోకం చెప్పారు ఆయన. అలాగే ప్రవేశే శనిరోహిణి వివాహే గురుపుష్యేతు షాణ్మాసాం మరణం ధ్రువం అన్నాడు ఇంకొక చరిత్రకారుడు. ఈ ఋషులందరూ చెప్పినటువంటి మాట ఏంటంటే పుష్యో వివాహే గమనే చ చిత్త అంటే కొన్ని ప్రయాణానికి ఆనందాది యోగాలని మనం పట్టిక చూస్తూ ఉంటాం. చిత్తా నక్షత్రంలో ప్రయాణం చేసిన వాడికి చాలా చిత్ర విచిత్రమైన కష్టాలు వస్తాయి అని చెప్పి చెప్తున్నారు.
అయ్యో.
ఇవి మనకి తెలియదు. అలాగే పుష్యమి నక్షత్రంలో వివాహం అనేటువంటిది చెయ్యకూడదు. ఈ గురు పుష్యమి కలయిక వచ్చినటువంటి రోజున అసలు పనికి రాదు అన్నాడు. కాబట్టి ఇవి కొన్ని చేయకూడని ఉంటాయి, కొన్ని చేసే ఉంటాయి. సరే, చేసేవి ఏంటండి అంటే ఈ గురుగ్రహానికి ఆధిపత్యాన్ని కలిగి ఉండేటువంటి కొన్ని విషయాలు. యజన కీర్తి గృహ కాంచన పుత్ర వస్త్ర అశ్వాధికారకో గురువు అంటూ ఉన్నది శాస్త్రం.
ఎన్నున్నాయో.
అందులో యజ్ఞయాగాది క్రతువులు ఉన్నాయి. కాంచనము అంటే బంగారం కొనుగోలు చేయడం ఉన్నాయి. అలాగే సంతానానికి సంబంధించిన విషయాలు కొన్ని ఉన్నాయి. ఇలా ఆయన ఆధిపత్యం వహించేటువంటివన్నీ కూడా అందులో చేయొచ్చు. అంటే ఉదాహరణకి గృహ, ఇందులో పుష్యమి నక్షత్రం మరలా గృహారంభానికి పనికి రాదన్నాడు, గృహ ప్రవేశానికే పనికొస్తుంది.
సొంత ఇళ్ళు, గృహాలు, స్వగృహాలు, గృహ ప్రవేశానికి శంకుస్థాపనకి పనికిరాదు, గృహ ప్రవేశానికి పనికొస్తుంది. ఓకే.
ఇలా ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఎక్సెప్షన్. ఇప్పుడు ఇందులో ఏం చేయొచ్చు? బంగారం కొనుగోలు చేయొచ్చు. అంటే మనం ఎప్పుడైనా ఈ గురుపుష్య యోగంలో బంగారం కొనుగోలు చేస్తే తాకట్టు పెట్టుకోరు, ఆ బంగారం వారి దగ్గరే ఉంటుంది. అలాగే బళ్ళు, ఇళ్ళు, స్థలాలు, పొలాలు ఇటువంటివన్నీ. అంటే మరలా ఇందులో తారాబలం అనేటువంటిది ముఖ్యం. వాళ్ళకు కుదిరితే తారాబలం ఆ రోజు కొనుక్కోవచ్చు. అవి కాకుండా యజ్ఞయాగాది క్రతువులు ప్రారంభించడానికి లేదా పూర్తి చేయడానికి కూడా ఇది చాలా గొప్ప యోగంగా మనం చెప్పవచ్చు. అయితే ఈసారి వచ్చేటువంటి ఈ యోగము రాత్రి 11:34 వస్తుంది.
అప్పుడు
సూర్యోదయాత్తు లేదు. సూర్యోదయాత్తు లేకపోవడం వల్ల, రాత్రి రావడం వల్ల ఈ కలయిక అనేటువంటిది అంత ప్రయోజనకారి కాదు.
ఆధ్యాత్మికంగా ఏమైనా ఉందా?
ఆధ్యాత్మికంగా చేసుకోదలుచుకున్న వారు మనకి ఉదయాత్ ఉదయం వారహ, అంటే ఇవాళ సూర్యోదయం నుండి రేపు సూర్యోదయం వరకు ఒక రోజు.
యా,
ఆ రోజులో మరి ఈ పుష్యమి నక్షత్రం 11:34 నుండి ఎర్లీ మార్నింగ్ వరకు ఉంటుంది కదా.
సూర్యోదయం వరకు ఉంది. సూర్యోదయం
అప్పుడు ఒరిజినల్గా ఇది వరకు కాలంలో కొన్ని రకాలైనటువంటి ఆయుర్వేద వనమూలికల సాధనలో కూడా ఈ పుష్యమి గురువారం కలిసి వచ్చిన రోజున కొన్ని వేర్లను తెచ్చుకోవడానికి ఉండేది.
సేకరించేవారు.
అయితే కొన్ని మరుగున పడుతూ ఉన్నాయి. ఇది ఆధ్యాత్మికంగా గురువు యొక్క ఆరాధన చేయడానికి
మరి ఎప్పుడు చేయమంటారు?
బ్రాహ్మీ ముహూర్తంలో చేసుకోవచ్చు.
ఎప్పుడు బ్రాహ్మీ ముహూర్తం?
తెల్లవారితే శుక్రవారం అనగా గురువారం రాత్రి 4, 5 ఆ
4 నుంచి 5.
ప్రాంతంలో చక్కగా దేవగురువు అయినటువంటి బృహస్పతి ఆరాధన కానీ, లేదా దక్షిణామూర్తి ఆరాధన కానీ, లేదా దత్తాత్రేయ స్వామి వారి యొక్క ఆరాధన కానీ, దత్తావతారాల్లో ఏ ఆరాధన చేసినా మంచిది.
రైట్.
అలా చేసుకోదలుచుకుంటే ఈ ఆరాధనలు చేస్తే గురుబలం పెరుగుతుంది.
ఎలా అండి ఆరాధన ఎలా చేయమంటారు?
ఆ రోజు లేవగానే చక్కగా స్నానాధికాలన్నీ పూర్తి చేసుకుని ఈ 4 నుండి 5 మధ్యలో స్తోత్రపారాయణ చేయాలి. ముఖ్యంగా దక్షిణామూర్తి ఆరాధన చేస్తే దక్షిణామూర్తికి అభిముఖంగా కూర్చుని దీపారాధన చేసుకుని దక్షిణామూర్తి స్తోత్రాన్ని పారాయణ చేయాలి. అలాగే సిద్ధమంగళ స్తోత్రాన్ని చదువుకోవచ్చు.
బా
అలాగే దత్తాత్రేయ స్వామి వారి యొక్క స్తోత్రాలను చదువుకోవచ్చు. గురుచరిత్రలు పారాయణ చేసుకోవచ్చును. ఇవన్నీ కూడా చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయి
ఆ సమయంలో ఉంది కాబట్టి, సమయం ఉంది, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ వచ్చేటటువంటి పరిస్థితి ఉండదు, ఉన్నప్పుడు వినియోగించుకోవాలి.
ఆ సమయంలో. కేవలం
అందుకే నా ప్రశ్న కూడా అదే ఆరాధన విషయంలోనే అడిగానండి. ఇక గురు బలం లేదు ఈ జాతకులకి అనేది ఎలా కన్సిడర్ చేస్తారు మీరు? జాతకం చూసినప్పుడు ఎలా తెలుస్తుంది?
గురువు యొక్క సంచారాన్ని మనం అనుకూలంగా చేసుకుని ఫలానా ఫలానా స్థానాల్లో గోచారరీత్యా గురుడు సంచారం చేస్తూ ఉన్నప్పుడు గురుబలం లేదు అని నిర్ధారణ చేస్తాం. లేదు జాతకంలో గురువు ఆయా స్థానాల్లో స్థితిని పొందినప్పుడు, ఆయా స్థానాలకి ఆధిపత్యాలను వహిస్తూ ఉన్నప్పుడు ఆయన ఉండేటువంటి స్థానస్థిత పరిస్థితుల్ని, అలాగే ఆయన ఉండేటువంటి నక్షత్రాన్ని, అలాగే షడ్వర్గుల్లో ఆయన ఉండేటువంటి స్థితిని, దృష్టుల్ని, వీటన్నిటిని పరిశీలన చేయాలి. చేసినప్పుడు వీడికి గురుబలం లేదురా, ఇతనికి గురుబలం ఉంది, ఈమెకు గురుబలం ఉంది. గురుబలం ఉంటే ఏమవుతుంది అంటే ఇందాక చెప్పుకున్నటువంటి కారకత్వాలు అన్నీ ఆయన పుష్కలంగా ఇస్తాడు.
ఇస్తారు. ఇల్లు అయితే ఏమిటి?
యజ్ఞయాగాది క్రతువులు జైనిస్తారు. ఎవరైతే ధనుర్లగ్నంలో కానీ మీనలగ్నంలో కానీ పుట్టినటువంటి వారు, ఉదాహరణకి మీనలగ్న జాతకులను చూసుకుంటే దశమంలో గురుడు ఉండగా పుట్టినటువంటి వారికి యజ్ఞయాగాది క్రతువులు అంటే చాలా ఇష్టంగా ఉంటుంది. మిగతా వారు చాలా కష్టపడినప్పటికీ వీరు అలవోకగా చాలా తేలిగ్గా యజ్ఞయాగాది క్రతువులు చేసేస్తారు. అటువంటి వారికి బాధ్యతలను కనుక అప్పచెప్తే యజ్ఞయాగాది క్రతువులు వాళ్ళు పూర్తి చేయగలుగుతారు. అలాగే ఈ హంస మహాపురుష యోగాన్ని ఇచ్చేది కూడా గురుడే కాబట్టి అటు చదువులో కానీ మేధస్సులో కానీ ఇంకో దాంట్లో కానీ ఆయన పరిపూర్ణమైనటువంటి జ్ఞాన ప్రదాత. ఆయన జాతకంలో అనుకూలంగా ఉంటే చదువు కరతలామలకంగా వస్తుంది. అలాగే పూర్వం అభ్యసించినటువంటి శాస్త్రాలు, గత జన్మల్లో అభ్యసించినటువంటి శాస్త్రాల్లో కూడా ప్రవేశాన్ని జయినిస్తాడు. జ్యోతిష్ శాస్త్రం మొదలుకొని అనేక రకాలైనటువంటి శాస్త్రాల్లో ఆయన యొక్క అనుగ్రహం ఉంటే ఆ ప్రతిభ మనం కనబరచగలుగుతాం. అలాగే గ్రాస్పింగ్ పవర్, ఏకసంతాగ్రహి, ద్విసంతా ఇలా మనం అంటూ ఉంటాం కదా, దానికి కూడా గురుడే కారణమవుతారు.
బా
అలాగే బృహస్పతి స్థితి లగ్నే దివ్యదేహో సుభాషిత, గురుడు లగ్నంలో ఉంటే దివ్యమైన దేహాన్ని ఇస్తాడు.
కొంచెం పుష్టిగా ఉంటాయి.
కొంతమంది లావుగా ఉంటారు కానీ ఆరోగ్యంగా ఉంటారు.
అవునండి, అవును.
అటువంటి దానికి కూడా గురుడు కారణం. ప్రచుర పుత్ర కళత్ర సమన్విత సురగురు సుతగేహ గతేనరహ అన్నారు. ఒకళ్ళకి ఏమి లేకపోయినా కుటుంబం చాలా బాగుంటుంది, పెళ్ళయిన తర్వాత కలిసి వస్తుంది.
అవును.
అటువంటి వాళ్ళకి దశమ మందిరగేచ బృహస్పతో తురగరత్న విభూషిత మందిర, ఒకళ్ళు బ్రహ్మాండమైన విల్లాల్లో ఉంటాడు. వాడి జీవితం మొదలుకొని జీవిత చివరి వరకు కూడా రత్న చాలా రత్న ఖచ్చిత మయూరం అనే ఈ మండపాల్లో ఉంటూ ఉంటాడు, ఇంటి ఇళ్లలో ఉంటాడు.
రైట్.
ఆ ఇల్లు రావడానికి బృహస్పతే కారణం. అలాగే ఒక్కొక్కళ్ళకి సంతానం వల్ల పేరు వస్తుంది, దానికి బృహస్పతే కారణం. అలాగే ఒకళ్ళు చాలా బక్కగా కనబడతారు. 8వ స్థానంలో గురుడు ఉన్నప్పుడు ఒక శ్లోకం చెప్పాడు, ప్రేష్యో మనుష్యో మలినోతి దీనో వివేకహీనో వినయోంగితస్య ఆయుర్విశేషి వచ్చి సామధీసే అని. అష్టమ గురుడు ఉన్న వాళ్ళకి ఆయుర్దాయం ఎక్కువగా ఉంటుందన్నాడు. అలా ఒక్క గురుణ్ణి బట్టి జీవితంలో చాలా రకాలైనటువంటి విషయాల్ని నిర్ణయం చేసుకుంటా వచ్చారు. ఇది ఒక గ్రహం.
రైట్.
ఈ గ్రహానికి మరలా దిగ్బలం ఉంటుంది. ఆయన పలానా స్థానాల్లో ఉన్నప్పుడు దిగ్బల శూన్యుడై ఉంటాడు, పలానా కర్కాటకంలో ఉన్నప్పుడు ఉచ్చస్థితిలో ఉంటాడు, వర్గోత్తమంలో ఉంటాడు, ఇంకో చోట ఉన్నప్పుడు నీచ స్థానాల్లో ఉంటారు. ఇలా ఈ గురుగ్రహానికి సంబంధించినటువంటిది ఆ బలహీనంగా ఉన్నా లేదా బలంగా ఉన్నా ఇంకా బలవత్తరంగా మార్చుకోవడానికి ఆ గ్రహారాధన చాలా మంచిది
ఖచ్చితంగా ఇలా ప్రత్యేకంగా వచ్చినటువంటి తిథుల్లో మరీ ముఖ్యంగా చేసుకుంటే గురు బలాన్ని పెంచుకుంటే ఇన్ని అంటే ఇప్పుడు మీరు చెప్పినవన్నీ శుక్రకారకత్వాలు అని అనుకుంటాం.
చేసుకో
లగ్జరియస్ లైఫ్ ఉందనుకోండి, శుక్రుడు ఇస్తూ ఉంటారు, కానీ గురువు ఇచ్చినంత చాలా ఎక్స్పాండ్ చేస్తారు అనేది వింటూనే ఉంటాం.
అనుకుంటారు. స్పష్టంగా చెప్పాడు.
గురువు ఆయన అనుగ్రహమే కావాలి. చాలా అద్భుతంగా వివరించారండి, కృతజ్ఞతలు. నమస్కారం.